మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడో జయంతి వేడుకలు సదాశివపేటలో ఘనంగా నిర్వహించారు. శనివారం సదాశివపేట పట్టణంలోని స్థానిక బస్టాండ్ వద్ద ఏర్పాటు చేసిన జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే చింత ప్రభాకర్ పాల్గొని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింత ప్రభాకర్ మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. అణగారిన వర్గాలకు సామాజిక, ఆర్థిక సమానత్వం అందించేందుకు ఆయన చేసిన కృషి మరవలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ఉమా, నాయకులు చుక్కల నాగరాజ్, శివరాజ్ పాటిల్, గొంగులూరి ప్రభు, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు ఆకుల శివ, విద్యాసాగర్ రెడ్డి, శ్రీనివాస్, సాతాని శ్రీశైలం, బీఆర్ఎస్ పట్టణ ప్రధాన కార్యదర్శి పులిగుండ్ల వీరేశం, నాయకులు వాదోని రాజు, మోబీన్, అవినాష్, శ్రీకాంత్, మున్సిపల్ ఇంజనీర్ రాజేష్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
జయంతి సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. బాబు జగ్జీ జగ్జీవన్ రామ్ అణగారిన కులాలకి ఆరాధ్య దైవం. చిన్ననాటి నుంచే చాలా అవమానాలు ఎదుర్కొని ఇంకెవ్వరికి ఇలాంటి పరిస్థితి రావద్దని అణగారిన కులాలు బీసీ, ఎస్సీ, మైనార్టీ, ఎస్సీ అన్ని వర్గాలకి ఆయన పోరాటం చేసి మరి ఆయన అందరి మనసుల్లో నిలిచిన మహానేత. యాభై సంవత్సరాలు ఎంపీగా, మరి మంత్రిగా కూడా ముప్పై సంవత్సరాలు.
స్థానిక ఎమ్మెల్యే గారికి అన్న ప్రభాకర్ అన్న మరియు చైర్మన్, కమిషనర్ మున్సిపల్ బాబు జగ్జీవన్ రామ్ జన్మదిన శుభాకాంక్షలు. మరియు దళిత ఆశాజ్యోతి పద్దెనిమిది వందల పంతొమ్మిది వందల ఎనిమిది ఏప్రిల్ ఐదు నాడు జన్మించినాడు. కాబట్టి నూట పదిహేడవ జయంతి సందర్భంగా మీకు అందరికీ వందనాలు చెల్లిస్తున్నాము. ఎందుకంటే ఆయన చిన్ననాటి నుంచి చాలా బాధలు భరించిండు. చదువు వేళలో అస్పృశ్యత అన్న దాని మీద యుద్ధం పోరాడి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ హరిజన అస్పృశ్యత అనేది తీసేసి ఆయన కార్మిక చట్టాలు కూడా రూపొందించిన వ్యక్తి. బసంతరావు శోభిరావు, బసంతరావు ఒక తల్లిదండ్రులు వాళ్ళకు ఎనిమిదో సంతానంలో ఈయన చిన్ననాటి ఈయన ఒక్కడు చిన్న లాస్ట్ ఎనిమిదో సంతానం. కాబట్టి దళిత వర్గానికి చెందిన ఆశాజ్యోతి, ఎన్నో కష్టాలు అనుభవించిన వ్యక్తి. కాబట్టి మనం కూడా చదువు, విద్య విద్య నేర్చుకోవడము గొప్పతనము, విద్య ఉండాలి. కాబట్టి అందరికీ మీరందరూ వచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ జై.
నూట పదిహేడవ జయంతి జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు మనం ఇక్కడ ఆయన పంతొమ్మిది వందల ఎనిమిది జూలై జూలై ఐదున ఏప్రిల్ ఐదున జన్మించారు.
ఏప్రిల్ ఐదు.
బీహార్లోని చార్వా అనే గ్రామంలో చిన్నప్పటి చిన్నతనంలోనే తండ్రిని కోల్పోయి ఆయన చాలా ఇబ్బందులకు గురి అయ్యి ఉన్నత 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 స్థానానికి వచ్చారు. ఆయన చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉండి నెహ్రూ గారి కేంద్ర ప్రభుత్వంలో చిన్న వయసులోనే మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉండి ముప్పై ఏళ్ళ తన రాజకీయ జీవితంలో ఎటువంటి ఇబ్బందులను కానీ ఎటువంటి అరాచకాలు కానీ చేయకుండా చాలా ఉన్నత స్థానంలో ఉన్నారు. ఆయన కుమార్తె ఇప్పుడు మీరా కుమారి ఉపరాష్ట్రపతిగా ఉండి మన దళిత మహిళ, చాలా దళితులు చాలా స్ఫూర్తిగా ఉన్నారు.
మీరకు
అది చాలా గర్వకారణం. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగు జూలై ఐదున మరణించారు. ఆయన నూట పదిహేడవ జయంతి ఈ రోజు వరకు మనం చేసుకుంటున్నామంటే ఆయన జ్ఞాపకాలు చాలా చేస్తున్నామంటే.